ఆలోచనలు అన్నీ కూడా సక్రమమయ్యి సానుకూలంగా ప్రవర్తించేలా చేసుకోవాలనేసి ఒక దృఢ సంకల్పాన్ని మనం ఈరోజు చేస్తా, ఇప్పుడు చేస్తా అనుభవిస్తున్నాము. ఆనందం ఎక్కడనో లేదు, మన వైపే, మనలోనే, మన చుట్టుపక్కలనే వ్యాపించి ఉంది. ప్రశాంతంగా ఒక నిమిషం గమనించండి. అద్వితీయమైన అఖండమైన విశ్వశక్తి జతలో మన యొక్క శరీరం కలిసి పనిచేసే దానివల్ల ప్రతి ఒక్కటి ఆనందంగా మన వైపులోనే ఉంది, మన శరీరంలోనే దాగి ఉంది. ప్రతి ఒక్కటి ఇది సియామెటిక్, సివైఎంఏటిఐసి, సిమేటిక్ పద్ధతి కదలిక. మన శరీరంలో ఉన్నటువంటి ఆ ప్రకంపనాలను మనం సృష్టించుకుంటున్నాము. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. అద్వితీయమైన ఆ శివ పంచాక్షరిని మన శరీరంలో కదిలించుకోవడానికి ఉపయోగించుకుంటున్నాము. శరీరంలో ఎప్పుడైతే ఆ యొక్క కదలికలు విశ్వశక్తి కదలికల్లో మాదిర, గాడ్ ఫ్రీక్వెన్సీ మాదిర ఆ వైబ్రేషన్స్ ఎప్పుడైతే అలా చేరగలవో ఆ చేరిన ప్రతి ఒక్కటి మన మనోవాంఛలను, మనోపలకాలను సరిచేసి ఆనందం మాత్రమే మన జీవితంలో నింపుతుంది. ఆ రోమాంచనాన్ని అనుభవించండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ శివాయ, ఓం నమ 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 శివాయ శివాయ. అలాగే ప్రశాంతంగా ఒక్క నిమిషం మీ శరీరాన్ని మీరు నకసిక పర్యంతరంగా చూడండి. మన శరీరం ముందు వెనుక పక్కలో మెదడులో, ముఖ్యంగా మన మెదడులో ప్రశాంతత అనేసి ఉంటే మన శరీరం అంతా కూడా నిండి ఉంటుంది, ఆకర్షిస్తుంది. అద్వితీయమైన, అఖండమైన, అమోఘమైన శరీరాన్ని ఆనందంగా అనుభవించడానికి మనము ప్రారంభము ఎంచుకోవడానికి, ఈరోజు ప్రారంభం కావడానికి ముందుగానే మనము అన్ని విధాలా రెడీ చేసుకుంటున్నాము. ఉదాహరణకి ఒక విద్యార్థి ఉదయాన్నే లేచి తన హోంవర్క్ చదవడం అనేది ఎలా చేస్తాడో, అలాగే మన జీవితానికి ఒక క్రమ పద్ధతి కావాలి అనేసి మన శరీరాన్ని అంతా కూడా సంసిద్ధత చేస్తున్నాము, చేసిన దాన్ని అనుభవిస్తున్నాము. అనుభవాన్ని ఆనందంగా మార్చుకునేసి, దివ్యశక్తిగా మార్చుకునేసి మన ఇల్లంతా కూడా ఒక పరిమళం వచ్చేలా చూసుకుంటున్నాము. ఆ పరిమళాన్ని అనుభవిస్తున్నాము. రేపు కూడా ఈ పద్ధతిని మనం అవలంబిస్తాడు. దానివల్ల అందరం కల్ కలుద్దాము. వేకువజామున నాలుగు గంటల నుంచి నాలుగున్నర వరకు అఖండమైన శక్తులు అమోఘంగా మన శరీరం అంతా కూడా వ్యాపించాలనేసి.